దయచేశారని ఎన్నో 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 జ్ఞాపకాలను మనం గుర్తు చేసుకొని కన్నీరు కారుస్తాం. హల్లెలూయా. కానీ ఈ దినము ఎవరమైనా కన్నీరు కార్చామా? ఒక్కసారి మనము మన ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఎవరో చనిపోతే నువ్వు కన్నీరు కార్చావే, ఎవరో చనిపోతే నీవు బాధపడ్డావే, మరి ఈ దినము నీ కొరకు ఆయన రక్తాన్ని చిందించిన దేవాది దేవుని కొరకు నీవు కన్నీరు కార్చావా? లేదే, కార్వలేదు. మనం ఒక కన్నీరు బొట్టు కూడా ఈ దినాన్న మన మందిరంలో కార్చలేదు. ఎవరి కోసమో, లోకంలో ఉన్న వారి కోసం మనం కన్నీరు కార్చాము, లోకంలో ఉన్న వారి కోసం మనం బాధపడ్డామే. కానీ ఈ రోజున నీవు కన్నీరు కార్చావా? ఆ రక్తాన్ని ఒక్కసారి నీవు జ్ఞాపకము చేసుకున్నావా? దేవుడు ఈ రోజు నీతోటి నాతోటి మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు దేనికి దగ్గర అవుతున్నావు? లోకంలో ఉన్న వారి కోసం నువ్వు వేగిరపడుచున్నావా? దేవుని కొరకు నువ్వు వేగిరపడుచున్నావా? ఆయన కార్చిన రక్తానికి ఈ రోజున ప్రతిఫలము ఏది? హల్లెలూయా. దేవుడు అంటున్న మాట, బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరెవరి కోసమో నీవు కన్నీరు కారుస్తున్నావే, ఎవరెవరి కోసమో నీవు బాధపడుతున్నావే, కానీ దేవుడు అంటున్నాడు, నీ పాపాల కోసము నా పాపాల కోసము కల్వరి శిలువలో యాగమైన నా కోసము నీవు కన్నీరు కార్చావా, నీవు బాధపడుతున్నావా అని దేవుడు ఈ రోజు నీతోటి నాతోటి నేరుగా సూటిగా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ముద్దాడనా యేసయ్యా నీ బంగారు పాదాలను, ముద్దాడనా యేసయ్యా నీ బంగారు పాదాలను, ఏ పాపమంటూ తెలియదు నీకు, ఈ పాపి కొరకు ప్రాణం పెట్టితివే, ఏ దోషమంటూ తెలియదు నీకు, ఈ పాపి కొరకు ప్రాణం పెట్టితివే, ఏ పాపమంటూ తెలియదు నీకు, ఈ పాపి కొరకు ప్రాణం పెట్టితివే, ఏ దోషమంటూ తెలియదు నీకు, ఈ పాపి కొరకు ప్రాణం పెట్టితివే. చూసారా అండి, పాటల్లోనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ పాపము ఎరిగిన దేవుడు, ఎలాంటి కల్మషము లేని దేవుడు నీ కొరకు నా కొరకు రక్తాన్ని చిందించాడండి. ఎవరైనా రక్తాన్ని మన కోసము దారపోసారా? లోకంలో ప్రేమ వారు దారపోస్తారు, వారు మరణిస్తారు, కానీ వారికి ఒక స్వార్థం ఉంది. హల్లెలూయా. లోకంలో చూసినట్టు ఒకరికొకరు అర్థం చేసుకోకపోవడం కావచ్చు, ఏదైనా లోకంలో ఉన్న వారి కోసం మరణిస్తారు, మరణించరని కాదు, కానీ అది నిత్యత్వ మార్గానికి దారి కాదు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఏ పాపము నేను చేయలేదు, ఏ దోషము నేను చేయలేదు, ఎలాంటి కల్మషము లేదు, ఎలాంటి నిస్వార్థము నాలో లేదు, అయినప్పటికీ కూడా దేవుడు నీ కొరకు నా కొరకు రక్తాన్ని చిందించాడు. హల్లెలూయా. లోకం మరణించిన వారి దేవుడు గుర్తు పెట్టుకుంటా వారు కావాల్సింది చేస్తాం. మరి దేవుడు నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు ఎందుకు మరణించాడు? దేని కొరకు మరణించాడు? ఎందుకు సిలువ వేయబడ్డాడు? ఎందుకు ఆయనను అప్పగించారు అని ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోండి. విమర్శలు చేసి ఇన్ని సంవత్సరాలు అవుతుంది మనము క్రైస్తవ జీవితంలో ఉండి, ఇన్ని రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, కానీ ఆయన రక్తాన్ని మనము ఆయన రక్తం గురించి ఒకసారి మనము ఆలోచన చేసుకోవాలండి. ఆయన రక్తంలో ఎలాంటి స్వార్థము కనబడటలేదు. ఆయన రక్తంలో ఎలాంటి కల్మషము లేదని ఆయన అనుకుంటున్నాము. ఆయన సిలువ వేయబడినప్పుడు ఆ రక్తం అంతా కారుతున్నది. అది కేవలము రక్తము కాదు, అది మనము చేసిన పాపాలు మాత్రమే ఆయనలో ఉండి ఆయన రక్తాన్ని అంతా దారపోస్తున్నాడని చివరి రక్తపు బొట్టు వరకు కూడా దేవుడు నీ కొరకు నా కొరకే ఆలోచిస్తున్నాడు. మన పాపాల కొరకే ఆయన ఆలోచన చేస్తున్నాడు. అలా ఎవరైనా లోకంలో ఆలోచిస్తారా అండి మన కొరకు? ఎవరైనా త్యాగం చేస్తారండి? ఒక్కసారి మనము గుర్తుకు చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. ఎవరైనా మన కోసం వాళ్ళ ప్రాణాన్ని ఇస్తారండి వట్టిగా? ఆయన ఎవరో మనకు తెలియదు, ఆయన ఎక్కడుంటారో మనకు తెలియదు. ఆయన స్వరూపమందు మనల్ని ఆయన ఎంతో ఇష్టపడేలాగా, ఆయన ఎంతో ఇష్టపూర్వకంగా మనల్ని నిన్ను నన్ను నిర్మించిన దేవుడు నీ కొరకు నా కొరకు మరణించున్నాడండి. ఈ దినం ఎంత బాధాకరమైన దినం అండి అసలు. మరి దేవుడు తలుచుకుంటే ఒక్కసారి మీరు అనుకోండి, దేవుడే కదా ఆ సిలువను తప్పించుకోవచ్చు కదా, అవును కదా? దేవునికి అసాధ్యం అంటూ ఏది ఉండదు, ఆయనకు సమస్తము సాధ్యమే. మరి దేవుడు ఆ సిలువ వేసినప్పుడు ఆయన వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కానీ ఆయన తండ్రి చిత్త ప్రకారం వచ్చి ఉన్నాడు, తండ్రి మాటను నెరవేర్చడానికి భూలోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి మన పాపాలని ఆయన మోసుకొని వెళ్తున్నాడు. హల్లెలూయా.
దేవుడు అంటున్నాడు, ఈ రోజు నీ పాపాలు నా పాపాలు అన్నింటినీ ఈ దినంన మనము కడుక్కొని శుద్ధిపరచుకోవాలని దేవుడు మరలా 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 సిలువ వేస్తూనే ఉంటున్నాడు. ఒక విషయం అండి, యూదులు మాత్రం యేసు ప్రభుల వారికి ఒక్కసారి సిలువ వేశారు. కానీ మనము క్రైస్తవ్యులు మాత్రము ప్రతి క్షణము ప్రతి దినము ఆయనకు సిలువ వేసేవారిగానే ఉంటున్నాం. హల్లెలూయా. అవును కదా అండి. మనము దేవుడు అంటే తెలుసు, దేవుని మార్గము తెలుసు, ఎలా నడవాలి, ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఆయనకు ఎలా సమీపంగా మనం ఉండాలి అని మనకు ప్రతి విషయము తెలిసినా కానీ అవన్నీ పక్కన పెట్టుతాం, లోకంలో ఉన్న వాటి కోసమే పరిగెత్తుతాం. అవును కదా. మరి ఆయన కోసము ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి, ఆయన ఎందుకు రక్తాన్ని కార్చు, ఆయన ఎవరో నాకు తెలియదు, ఏ బంధువులు నా కోసం అంత త్యాగం చేయరే, ఎలాంటి స్నేహితులు, ప్రాణ స్నేహితులు ఎవ్వరు కూడా నా కోసం అంత త్యాగము చేయరు. మా అంటే డబ్బుల పరంగానే కావచ్చు, ఏ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, ఇట్లాంటి ఇట్లాంటి మాటలు చెప్పుతారు. కానీ దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆయన మరణించి ఉన్నాడు. హల్లెలూయా కదండి. నిజంగా మనమైతే ధన్యులమండి. మన కోసం దేవుడు మరణించి ఉన్నాడు, మన పాపాల కోసం ఆయన మరణించి ఉన్నాడు. ఎందుకంటే మనకు విడుదల జరగడానికి. బంధకంలో ఉన్నామండి మనం, ఎంతగానో చీకటి బ్రతుకులో ఉన్నాము, చీకటిలోనే బ్రతుకుతున్నాం. మరి ఏది నిజము, ఏది అబద్ధము, ఏది వెలుగు అని మనము గ్రహించలేకపోతున్నాం. ఎంతకాలం మనం చీకటిలోనే బ్రతుకుదాము, ఎంతకాలం మనం సిలువ వేసేవాడిగానే ఉందాము చెప్పండి. ఇకనైనా మనం ఆయన సిలువను గుర్తు పెట్టుకొని, ఆయన మరణాన్ని, ఆయన ఎందుకు మరణించాడో అది గుర్తు పెట్టుకొని, ఆయనకు తగినట్టుగా మనము మన జీవితాన్ని ఆయనకు సమర్పించుకోవాలి. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. చూసారండి, ఇంకా కూడా మనం ఎన్ని పాపాలు చేసినా, మనం ఎన్ని దోషాలు చేసినా, క్రమంగా ఆయన మందిరానికి రాకపోయినా కానీ, ప్రభు బల్లలో మనం చేయి ఉంచకపోయినా కానీ, ఇంకా కూడా ఆయన ప్రేమను మన కోసము వెల్లడిపరుస్తూనే ఉన్నాడండి. ఆయన ప్రేమలో స్వార్థం ఉండదు, ఆయన ప్రేమలో కల్మషము ఉండదు. హల్లెలూయా. ఎట్లనగా మనం ఇంకా పాపలమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయి, ఇంకా పాపలంగానే ఉన్నామండి, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో చెప్పరాని పాపాలు మనం చేస్తూనే ఉంటున్నాం. పాపం అంటే ఏదో చేయడం కాదండి, మందిరానికి రాకపోవడమే పాపం. హల్లెలూయా. ఎందుకంటే 6 దినములు మనకి ఇచ్చాడు కదా, 7వ దినం ఆయన సొత్తు కదా, ఆయన సొత్తును కూడా మనం దొంగిలించే వారిగానే ఉన్నాం. ఈ సృష్టినంతా కలుగజేసిన ఆయన ఒక్క దినంలో మనం ఇవ్వలేమా? ఒక్క రోజంటే రోజంతా మందిరంలోనే మనం ఉండలేం, కానీ 2-3 గంటలు మనం పూర్ణ మనసుతోను పూర్ణ ఆత్మతోను ఆయనను ఆరాధించడానికి మనము మందిరానికి వస్తున్నామా? హల్లెలూయా. దేవునికి ప్రతి ఇయర్ మనము సిలువ వేస్తున్నాం, ప్రతి క్షణము మనము సిలువ వేస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్పు తీర్చి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడును. హల్లెలూయా. ఆయన రక్తంలో మనకు విడుదల. హల్లెలూయా. చూసారండి, శుభ శుక్రవారం అంటే ఆయన కార్చిన రక్తము ద్వారా మనకు విడుదల, విమోచన. బంధకంలో ఉన్నామండి, ఎంతగానో నిరీక్షణ కలిగి మనము ఆయన తట్టు చూస్తున్నాం. ఆయన మనకు విడుదల ఇస్తున్నాడు. ఆయన కార్చిన ప్రతి రక్తపు బొట్టుకు మనము ఈ రోజున ప్రతిఫలం మనము చెల్లించే వెళ్ళాలి. హల్లెలూయా. మనం ఈ దినంలో ఒక తీర్మానం చేసుకుందాం. ఏంటంటే, దేవా మేము ఇప్పటికీ పాపులుగానే ఉన్నాం, ఇప్పుడు పాపంలోనే బతుకుతున్నాం, ఇప్పుడు పాపంలోనే జీవిస్తున్నాం, అయినప్పటికీ కూడా ఆయన ప్రేమను మనకు వెల్లడిపరుస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమను వర్ణించలేము, కాబట్టి ఆయన ప్రేమకు లెక్క ఉండదండి. హల్లెలూయా. దేవుడు చివరి వరకు ఆయన మరణించేంత వరకు కూడా నీ కొరకు నా కొరకే ఆలోచన చేసి ఉన్నాడు. అవును కదా? చివరి మాట వరకు కూడా ఆయన నీ కొరకే ఆలోచించాడు, నా కొరకే ఆలోచించాడు, మన పాపాల కోసమే ఆలోచించాడు. ఇంకెంతకాలం నా బిడ్డలు పాపంలో ఉంటారు, ఇంకెంతకాలం నా బిడ్డలు బంధకంలో ఉంటారు, ఎంతకాలం నా బిడ్డలు నాకు దూరంగా ఉంటారు, ఎంతకాలం ఇంకా ప్రియ బిడ్డలు నాతో సన్నిహితంగా ఉండలేకపోతున్నారు, నాతో మాట్లాడలేకపోతున్నారు. కొద్ది సమయం కూడా దేవునికి ఇచ్చేవారిగా మనము ఉండడం లేదు. Busy busy busy. దేవుడు లేడా అంటే బిజీ? ఆయనకు ఉంటాయి ఆ పనులు, మనకే ఉంటాయి ఆ పనులు. ఒకసారి మనము అని కాకుండా ఆయన మన కొరకే ఉన్నాడు. మనల్ని పుట్టించింది ఆయనే. మనకి ఏది కావాలో ఆయనకు తెలుసు. అవును కదా? మనకు ఎలాంటి మనము దీన పరిస్థితిలో ఉంటే ఆయన చూసుకుంటూ ఉంటాడా అండి? లేదు కదా. మన దీన పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనకు విడుదలనే ఇస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి సండే కానీ ఫ్రైడే కానీ మిస్ కాకుండా వచ్చే వారికైతే దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే మనము ఆయన నమ్ముకున్న బిడ్డలం కదా, ఆయనను వెంబడించాలి. ఆయన మాటలు మనం వింటేనే మనకు విడుదల. ఆయన మాటలు మనం విన్నట్లయితేనే మనకు విమోచన దొరుకుతుంది. ఆయన పాదాల యొద్ద విమోచన మనకు కలుగుతుంది. చివరి వరకు కూడా, ఫస్ట్ మాట నుండి చివరి వరకు కూడా దేవుడు క్షమాపణ ద్వారా మాట్లాడుతున్నాడు. క్షమాపణ. ఎంతమంది మనం క్షమిస్తున్నాం? ఎవరమైనా క్షమిస్తున్నామా? దేవుడు అంటున్నాడు, ఆయన రక్తాన్నే కార్చాడు, ఆయన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. మరి ఇప్పుడు మనం ఉన్న పరిస్థితులు ఎవరినైనా క్షమిస్తున్నామా? లేదు. వాళ్ళు వస్తే మొహం ఎందుకు, వీళ్ళు వస్తే మొహం ఎందుకు, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఆయన ప్రాణాన్ని ఇచ్చిండండి. ఈ విభేదాలు ఎందుకు? మనల్ని ఆయన స్వరూపమందు మనల్ని చేసి ఉన్నాడు. అంతా ఒక్కరమే, అంత ఐక్యత కలిగి ఉంటే అందరము ఒక్కరమే. హల్లెలూయా. అనుకుంటాము ఒక కుటుంబంలో బాగుంటే సరిపోదండి, సంఘంలో కూడా బాగుండాలి. అది శరీరకమైన కుటుంబము, ఇది ఆత్మీయమైన కుటుంబము. హల్లెలూయా. దేవుడు ఈ రోజున నీతో నాతో మాట్లాడుతున్నాడు. క్షమించే గుణము మనలో ఉండాలి, దయాగుణం కలిగి ఉండాలండి. మనము కఠినులుగా ఇంకా ఎంతకాలం మనకు సిలువ వేసే వారిగా ఉందాము, ఎంతకాలం మనకు చీట్లు పొడిచే వారిగా ఉందాము? తలకు బల్లెపు పోటును ధరించి ఉన్నాడు. మనం మరి అలాగ ఉందామా? యూదులు మాత్రం ఒకసారి వేశారండి. మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన ప్రవర్తన ద్వారా ఆయనకు ముళ్ళ కిరీటాన్ని ఇస్తున్నాం, మన నడవడిక ద్వారా ఆయనకు ముళ్ళ కిరీటాన్ని ఇస్తున్నాం, మన ప్రవర్తన ద్వారా ఆయనకు బల్లెపు పోటు మనం పొడుస్తున్నామండి. ఈ రోజున మనం ఒకసారి మనము విమర్శ చేసుకో, ఇక్కడికి వచ్చినాము అంటే ఎందుకు వచ్చాం, దేన్ని పొందుకొని మనం వెళ్ళాలి. ఆయన మాటలన్నింటినీ ఈ రోజున విన్నాం కదా, ఆ మాటల ప్రకారం మనము ఈ దినము నుండి మనం తీర్మానం చేసుకోవాలి. ప్రతి మాట మన హృదయంలో ఫలింపును దయచేయాలి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఈ దినం 7 మాటలు అన్నట్టు మామూలుగా మాట్లాడే మాటలు కాదండి. ఎంతో గొప్ప గొప్ప మాటలని ఎన్ని వేలు పెట్టినా ఎన్ని కోట్లు పెట్టినా కానీ మనకు అవి దొరకలేని మాటలు. హల్లెలూయా. దేవుడు ఈ రోజు మాట్లాడుతున్న మాటలు అండి. 7 మాటల ద్వారా నిజంగా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు. దీన స్థితిలో ఉన్న మనల్ని లేవనెత్తుతున్నాడు. ఆ మాటల ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఒక్కసారి నా మాట విని చూడు, ధారాళమైన ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. హల్లెలూయా. ఈ మాటలన్నిటి ప్రతి మొదటి మాట నుండి చివరి మాట వరకు క్షమించడము నుండి ఆయన ఆత్మ దేవునికి అప్పగించేంత వరకు దేవుడు మన కోసమే ఆలోచన చేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ రోజున మనము అందరం ఒకసారి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవా, ఈ మాటలు విన్నామే కానీ మేము మా జీవితాల్లో ఫలింపులు లేకపోతున్నది తండ్రి అని మనము ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రము తండ్రి, స్తోత్రము రాజా. ఈ మాటలైతే విన్నాము కానీ ప్రభా, మీకు సిలువ వేస్తారని మేము విన్నామే కానీ ప్రభా నా తండ్రి, అయ్యా తండ్రి పరిపూర్ణులుగా నా తండ్రి మా మనసులో స్వీకరించలేకపోతున్నామని ప్రార్థన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడు, అందరూ తలలో వచ్చి మన హృదయాన్ని దేవునికి అప్పగించుకోవాలి. ఈ దినము దేవుడు చూసే దినము, ఈ క్షణము దేవుడు వినే దేవుడు కాబట్టి మనం మన స్వరాలు ఎత్తి దేవుని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎంతో బాధల్లో ఉన్నాము, ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాము. మరి ఆయన నన్ను ప్రేమిస్తే నాకు ఎందుకు ఇలాంటి శ్రమ అని మనం అనుకుంటున్నాం కావచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఏదో ఒక రోజు నీకు టైం వస్తుంది, ఆశీర్వాదము తెరిచే టైం వస్తుందని దేవుడు నీతో మాట్లాడుతున్నాడండి. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. గొప్ప గొప్ప మాటల ద్వారా మాతో మాట్లాడతాను, మా హృదయాలకు ఫలింపును అనుగ్రహించండి. మేము వెళుతున్నామంటే ప్రభా మిమ్మల్ని పట్టుకొని ప్రభా, మీ ఆత్మను పట్టుకొని నాయన, మీ పరిశుద్ధతను పట్టుకొని ప్రభా, మీ మాటలు మా హృదయంలో ఫలింపును అనుగ్రహిస్తారని.
ప్రభా, మా హృదయాలను ప్రభా మీకు అప్పగిస్తున్నా తండ్రి. మమ్మల్ని మీకు సమర్పించుకుంటున్నాను. మరలా నాయన మేము సిలువ వేసేవారు మేము ఉండకుండా నా తండ్రి, యూదుల వారు మేము ఉండకుండా నా తండ్రి, మీకు ఇష్టమై కుమారునిగా కుమార్తెగా నా తండ్రి మేము జీవించే కృపను, అటు ధన్యతను, అటు భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసే సర్వశక్తి గల నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. కొద్ది మాటలు మనకు దేవుడు ఫలింపులు దయచేయును గాక. ఆమేన్.